హాయ్ ఫ్రెండ్, ఇది నిజమైన story. ఇది మీకు మనసుకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. ఈ స్టోరీలో ఎలాంటి కల్పితం లేదు, ఇదైతే రియల్ story. మీరైతే తప్పకుండా చూడండి, వినండి, మనసుకు నచ్చుతుంది. ఒక ఇంటి పేద కుటుంబం కథ ఇది. ఆ ఇంట్లో అయితే నలుగురే నలుగురు ఉండేవాళ్ళు: తండ్రి, తల్లి, కొడుకు, కూతురు. ఇదైతే రియల్ story. మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరి. ఆ కుటుంబంలో తండ్రి టైలరింగ్ బట్టలు కుట్టేవాడు, పాయింట్ షర్ట్స్, ఎనీ ఐటమ్స్. ఆ తండ్రి సంపాదించేది తక్కువ, ఖర్చు పెట్టేది ఎక్కువ. తనకు నచ్చిన పనే చేసేవాడు. అదే ఇంట్లో తల్లి జాకెట్లు టైలరింగ్ పని చేసేది. కానీ ఆమె జీవితంలో కొన్ని కష్టాలు ఇలానే ఉండేటి, ఆరోగ్య సమస్యలు చాలా ఉండే. తల్లి అనారోగ్యంతోనే మిషన్ కుట్టేది. అదే కుటుంబంలో ఒక చిన్న చెల్లె, అన్న. అన్న వయసు 9 సంవత్సరాలు, చెల్లె వయసు 7 సంవత్సరాలు. అన్న చెల్లె స్కూల్కి వెళ్ళేవాళ్ళు, చాలా చాలాక్గా ఉండేవాళ్ళు ఇద్దరు. వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో అమ్మకి సాయం చేసేవాళ్ళు. కానీ ఆ తల్లికి గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఉండేటి. అలాగే ఇంట్లో పని మొత్తం చేసుకుంటూ ఉండేది. కానీ వాళ్ళ ఇద్దరు కొడుకు కూతురు ఇద్దరు కలిసి వాళ్ళని ఇంట్లో పని మొత్తం చేసేవాళ్ళు. ఒకరోజు ఆమె ఆరోగ్యం చాలా ఖరాబ్గా అయిపోయింది. నాన్న ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బులు సరిపోకపోదు. ఆమె హాస్పిటల్లో చూయించుదామని నాన్న కొన్ని జగల అప్పులు కూడా చేసేవాడు. నాన్నకి కొన్ని ఆలోచనలు ఇలా వచ్చేది, అప్పు చేసైనా చూయించుదామని. కానీ అమ్మ కూడా అనారోగ్యంతోనే బట్టలు కుట్టేది, రూపాయికి రూపాయి ఇంట్లో సరిపోవాలని. కానీ అమ్మ సంపాదించిన పైసలలో కొన్ని పైసలు దాచిపెట్టేది. అది కొడుకు చూసేవాడు. దాచిపెట్టిన పైసల్లో రూపాయి 2 రూపాయలు తీసేవాడు. ఆ రోజులలో రూపాయి అంటే చాలా విలువైనది. కానీ దెబ్బలైతే బాగా తినేవాడు. నేను కాదమ్మా తీసింది, చెల్లె తీసిందని అబద్ధం కూడా ఆడేవాడు. చెల్లెకి కూడా దెబ్బలు తినిపించేవాడు. వాడు చదువు అంటే అసహించుకునేవాడు. వాడికి చదువు అంటే అస్సలు నచ్చకపోదు. ఇంట్లో పరిస్థితి బాగాలేదు అని నేను చదవను అని అమ్మతోని లొల్లి పెట్టేవాడు. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళను అనేవాడు. ఫ్రెండ్, ఈ story ప్రతి ఒక్క ఇంట్లో జరిగేది. కానీ ఇది నా జీవిత, నేను తీసిన story పార్ట్ 1. ఇక చాలా ఉన్నాయి, మీరు చూడండి తప్పనిసరిగా.